ప్రాచీన శాస్త్రీయ అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది మెడి9 integrated medical system.
Okay Gone Prakash గారు, ఇప్పుడు ఎమ్మెల్యేలు ఎవరు కాంగ్రెస్ నుంచి ఆయనకి సపోర్ట్ ఉండరు అనేది మీరు చెబుతున్నారు, ఎవరు ఇప్పటిదాకా బయటికి రాలేదని.
రాలేదు ఎవరు ఆయనతో, ఎవరు కలవరు.
అయితే బీసీ కాజ్ కోసం బీసీ ఉద్యమాన్ని ముందరకు తీసుకెళ్తున్నారు కాబట్టి బీసీ నాయకులు ఎవరైనా ఆయనకి సపోర్ట్ చేసే అవకాశం ఉందా?
బీసీ నాయకులు కృష్ణయ్య గారు అయితే రాజ్యసభ ఆ కాజుకు నష్టం జరుగుతుందని వైఎస్ఆర్పీలో ఉంటే బీజేపీలో ఏదైతుందో కన్విన్స్ చేశారు, స్టాండ్ తీసుకున్నారు. రాబోయే రోజుల్లో బీజేపీ తెలుగుదేశం పవన్ కళ్యాణ్ కలిసేది ఉంటుంది ఇక్కడ కూటమిగా. 14లోనే అతన్ని ముఖ్యమంత్రిగా డిక్లేర్ చేశారు చంద్రబాబు గారు. ఎమ్మెల్యే ఎన్నికయ్యాడు, తర్వాత కాంగ్రెస్లో వచ్చాడు, ఓడిపోయాడు అనుకోండి, ఎల్బీ నగర్లో గెలిచాడు, మళ్ళీ రాజ్యసభ అయ్యాడు. ఇప్పుడు అతను బీజేపీతోటే ఉంటాడు తప్పితే ఆ పార్టీ స్టాండ్ని కాదని ఇతను పార్టీ పెట్టినప్పుడు ఉండడు. బీసీలకు న్యాయం జరగాలని పోరాడతాడు. ఇక ప్రజాప్రతినిధులు ఇప్పటి వరకు మాజీ ఎమ్మెల్యేలా, మాజీ ఎంపీలా, ఎమ్మెల్సీలా, మున్సిపల్ చైర్మన్లా ఇప్పటి వరకు ఏ ఒక్కరు కూడా కుల సంఘాల ఎవరైతే రన్ చేస్తుండ్రో, కాజు కోసం కొట్లాడుతుండ్రో చాలామంది ఏదైతుందో మన వరంగల్లో 90% వచ్చారు, దాంట్లో అనుమానం లేదు. రాజ్భవన్ కూడా వెళ్ళారు కులగణం మీద రిప్రజెంటేషన్, దాంట్లో అనుమానం లేదు. బట్ రికగ్నైజ్ లీడర్స్ గతంలో పలు పార్టీల్లో పోటీ చేసి ఎమ్మెల్యేలుగా, ఎమ్మెల్సీలుగా, ఎంపీలుగా, రాజ్యసభగా లాట్ ఆఫ్ ఉన్నారు. ఏ పార్టీకి అతీతంగా కూడా పార్టీ కాని వాళ్ళు కూడా ఉన్నారు, ఎస్సీలో, ఎస్టీలో, మైనార్టీలో. కానీ ఏ ఒక్క నాయకుడు ఇప్పటి వరకు ఆ మీటింగ్ కానీ మొన్న రాత్రి ఇప్పుడు సస్పెండ్ చేశారు కదా, మొన్న అనుకుంటా, మొన్న నైటా నిన్ననే, నిన్న మధ్యాహ్నం చేసిన తర్వాత ఇప్పటి వరకు ఒక్కరి స్పందన ప్రజా జీవితంలో సంఘాలు మాత్రం డెఫినెట్ ఉన్నది. కృష్ణయ్య గారు కూడా కండెమ్ చేశారు. వకలాపురం కృష్ణమోహన్ నేను ఎవరిని అడిగాను, ఇప్పటి వరకు అయితే చేయలేదు, ఆయన బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాడు. సో ఇప్పటి వరకు ఏదైతుందో ప్రజాప్రతినిధులుగా పనిచేసిన వాళ్ళు ఉన్నవాళ్ళు దీన్ని ఏదైతుందో ఇంకోటి సార్, ఇది పార్టీ వ్యవహారం సార్, పార్టీ వ్యవహారం, పార్టీ నియమావళి ఉంటుంది, పార్టీకి ఒక గైడ్ లైన్స్ ఉంటుంది. ఏదైనా సంఘాలు పెడితే కూడా రిజిస్టర్ పెడితే దాంట్లో కూడా క్రమశిక్షణ ఉంటుంది. ప్రెసిడెంట్ ఒక పాలసీ తీసుకున్నాక దాన్ని నేను విభేదిస్తున్నానని బయటకు వచ్చి మెజార్టీ ఒపీనియన్ ఫాలో కావాలి ఏ సంఘం కానీ, రిజిస్టర్డ్ పార్టీ సొసైటీ యాక్ట్ ప్రకారం కానీ సంఘాలు కానీ. నువ్వు మైనార్టీ ఉండి నేను బయట వచ్చా అంటే నువ్వు దాంట్లోకి వెళ్ళిపోవాలి.
అంటే గోనె ప్రకాష్ గారు, ఇప్పుడు చర్చ వస్తుంది తెర మీదకి ఏంటంటే తీన్మార్ మల్లన్న ఒక బీసీ నాయకుడు, బీసీ ఉద్యమాన్ని ముందరకు తీసుకెళ్తున్నాడు. ఆయన మీద క్రమశిక్షణ చర్యలు ఉన్నాయి కానీ ఇతరుల మీద క్రమశిక్షణ రాహిత్యం చేసిన ఇతర కాంగ్రెస్ నాయకుల మీద చర్యలు తీసుకోవట్లేదు.
ఎవరు వాళ్ళు
బీసీకి ఒక న్యాయం, ఇతరులకు ఒక న్యాయం అని అంటే కోమటిరెడ్డిని దృష్టిలో పెట్టుకుని అనుకోవచ్చు.
ఏది ఎవరి మీద తీసుకోలేదు సార్. కోమటిరెడ్డి గారు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు కదా అప్పుడు, ఈ gave the high command, A general secretary గారికి ఇచ్చాడు కదా, ఇక ముందు నేను ప్రెస్కు పోనని చెప్పాడు కదా.
హైకమాండ్ మందలించడం జరిగింది, లోక్సభ సభ్యునిగా చెప్పడం జరిగింది. రాజగోపాల్ రెడ్డి అయితే బయటకే పోయిండు కదా, బయటకు వెళ్ళాడు కదా. సో ఇది మీరు కావాలంటే రెఫర్ చేయండి పేపర్స్.
అవును.
అప్పుడు నేను ఆయనతో క్లోజ్గా ఉండి, ఆయనతో ఉండి, దాని తర్వాతనే అతను రాజగోపాల్ గారు ఎలక్షన్ జరుగుతూ ఉంటే అవుట్ ఆఫ్ కంట్రీ పోయాడు అతను. జస్ట్ పోలింగ్ ఒక రోజు ముందు వచ్చాడు. ఎక్కడ కానీ బహిరంగం కానీ తర్వాత లోపాయికారికి కానీ ఎక్కడైనా కానీ రాజగోపాల్ రెడ్డి తమ్ముడు పోటీ చేసినా ఎక్కడ సమర్థించినట్టుగా సింగిల్ ఇన్సిడెంట్ లేదు, not a single incident. So ఇది మందలించడం జరిగింది. సార్, ఈ పార్టీలో ఇందిరాగాంధీకి బ్రహ్మానంద రెడ్డి గారిని ఆమె ఎలక్ట్ చేసింది 77లో కేంద్ర ప్రభుత్వం జనతా వచ్చిన తర్వాత. కాంటెస్ట్ జరిగింది. సిద్ధార్థ్ శంకరాయ్ బెంగాల్ చీఫ్ మినిస్టర్, కేంద్ర మంత్రి కూడా ఉండే, చీఫ్ మినిస్టర్ ఉండే, కేంద్ర మంత్రి ఉండే, కేంద్ర మంత్రిగా ఉండే. సో అతని మీద పోటీ చేశారు, బ్రహ్మానంద రెడ్డి గారికి సపోర్ట్ గెలిపించింది. పార్టీ నియమావళికి వ్యతిరేకంగా పార్టీలో చర్చించకుండా బీహార్లో ఒక అర్జునుల మీద అత్యాచారం జరిగితే వితౌట్ ఎనీ డిస్కషన్ అక్కడికి వెహికల్ పోలేదు, ఓ స్కూటర్ పోదు, ఓ సైకిల్ పోదు, అంతా బురదమయం, ఏనుగు మీద పోవడం జరిగింది. పోయిన తర్వాత ఆమెకు షోకాజ్ నోటీస్ ఇచ్చారు సెప్టెంబర్ అక్టోబర్ తర్వాత. ఈ దివిసీమ మీకు తెలుసు, 77లో దివిసీమ అసలు జనాలు పశువులు పంటలు ఎంత, మండలి వెంకటకృష్ణారావు గారు అప్పుడు మంత్రి ఉండే, చాలా తుఫాన్ వచ్చింది.
దివిసీమ
అప్పుడు ఏదైతుందో వెంగళరావు గారు చీఫ్ మినిస్టర్, అప్పుడు ఆమె ఏదైతుందో మాజీ ప్రధాని, ఆమె నామినేట్ చేసిన చీఫ్ మినిస్టర్, మెజార్టీ ఎమ్మెల్యేస్ కాదు, మెజార్టీ ఎమ్మెల్యేస్ పివి నరసింహారావు గారికే ఉంటే అప్పుడు దిగిపోయిన తర్వాత ప్రెసిడెంట్ రూల్ తర్వాత అటువంటిది ఆయన టూర్కు రావద్దని చెప్పిండు. బ్రహ్మానంద రెడ్డి గారు చెప్పింది, నో ఇటు పార్టీలో డిస్కస్ చేయాలి, టూర్ రావద్దు, లాండ్ ఆర్డర్. అప్పటికే మద్రాసులో ప్రాబ్లం అయింది, టూర్ క్యాన్సిల్ అయింది. అప్పుడు డిఎంకే ఏదైతుందో, కరుణానిధి గారు ఏదైతుందో చీఫ్ మినిస్టర్, కోయంబత్తూరు పోతుంటే కంపార్ట్మెంట్ కూడా బ్యాక్లో కాలబెట్టారు, కాలబెడితే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అయింది, లాఠీ చార్జ్ అయితే టూర్ క్యాన్సిల్ అయింది. దాని తర్వాత ఇక్కడికి దివిసీమకు రావాలనుకున్నప్పుడు వెంగళరావు గారు అభ్యంతరం పెట్టిండ్రు, రావద్దమ్మా ఇక్కడ law and order problem Tamil Nadu ఎట్లయితుందో పార్టీలో కూడా వ్యతిరేకం ఉంది, మీరు take the decision of party అని చెప్పాడు. ఆమె పార్టీని ధిక్కరించి ఇక్కడికి రావడం జరిగింది. ఆమెకు మద్దతుగా ఆ రోజు కోదాటి రాజమౌళి గారు ఒక దళిత నాయకుడు హెల్త్ మినిస్టర్గా రిజైన్ చేశాడు. అంజయ్య గారు ఏదైతుందో లేబర్ మినిస్టర్గా రాజీనామా చేశాడు వెంగళరావు గారి క్యాబినెట్లో. హూడా చైర్మన్ ఎమ్మెల్యేగా ఉండి 67, 72లో ఎమ్మెల్యే మలక్పేట నుంచి 78లో ఓడిపోయింది. తర్వాత మళ్ళీ ఎమ్మెల్సీ అయి మంత్రి అయింది చెన్నారెడ్డి గారి క్యాబినెట్లో. సరోజులు పుల్లారెడ్డి గారు హూడా చైర్మన్గా రాజీనామా చేసి దివిసీమ ట్రిప్ టూర్కి ఏదైతుందో ఇందిరాగాంధీతో వెంబడి వెళ్ళడం జరిగింది. అప్పుడు సర్క్యూట్ హౌస్ కూడా నో పోలీస్ అరేంజ్మెంట్ లేదు, సర్క్యూట్ హౌస్ గెస్ట్ హౌస్ కూడా ఇవ్వలే. ఒక హోటల్లో ఎవరో ఇంట్లో ఉంది ఇందిరాగాంధీ గారు. ఇందిరాగాంధీ గారికే షోకాజ్ నోటీస్ ఇచ్చింది. అప్పుడు అక్టోబర్ తర్వాత ఆమె షోకాజ్ నోటీస్ తర్వాత జవాబు ఇవ్వకుండా పార్టీ నుంచి ఏదైతుందో జనవరి 1 డిసెంబర్ 31 77 అంటే విత్ ఇన్ 3 మంత్స్లో పార్టీ పెట్టింది. ఇక్కడ కర్ణాటక ఎన్నికల్లో 78 ఫిబ్రవరి 25 పోలింగ్ అయింది, 27 కౌంటింగ్ అయింది. ఇక్కడ 6 నాడు ప్రమాణ స్వీకారం చేసిండు చెన్నారెడ్డి గారు, అక్కడ దేవరాజ్ అర్సు గారు. రెండు రాష్ట్రాలు, అక్కడ కేంద్రంలో జనతా ప్రభుత్వం, అక్కడ అరసు రాజీనామా చేస్తే ప్రెసిడెంట్ రూల్, ఇక్కడ వెంగళరావు గారు chief minister, all India Congress president Brahmananda Reddy, state president Vijayabhaskar Reddy గారు. 175 సీట్లు వచ్చినాయి. పార్టీ పెట్టింది జనవరి 1 అనుకోండి, సింబల్ వచ్చింది ఫిబ్రవరి 2, nomination last date of 2nd, third scrutiny February 5 withdraws, B form అప్పుడు ఏదైతుందో 5 నాడు కూడా ఇవ్వచ్చు లాస్ట్ అవర్లో, 5th నాడు 10th day 25 polling అయింది, 27 కౌంటింగ్ అయింది. 3 నాడు లీడర్ ఎలక్షన్ అయింది. ఇక్కడ రాజారాం వర్సెస్ చెన్నారెడ్డి గారు ఎమ్మెల్యేలు తప్పిన 6 నాడు ప్రమాణ స్వీకారం చేసిండు. మొదటిసారిగా బహిరంగంగా ప్రదేశంలో రాజ్భవన్ కాక చేసింది tennis court, Fateh Maidan club, Lal Bahadur stadium. ఇప్పుడు అక్కడ ఇండోర్ స్టేడియం టెన్నిస్ అయింది కదా, టెన్నిస్ సానియా మీర్జా ఆ పార్కింగ్ ప్లేస్ ఉండే అక్కడ ప్రమాణ స్వీకారం చేసిండు. ఇందిరాగాంధీ గారికి షోకాజ్ నోటీస్ ఇచ్చారు. తో ఇందిరాగాంధీ గారు ప్రధాని చేసిన ఇందిరాగాంధీ గారికి. తో ఇది కాంగ్రెస్ ఒక క్రమశిక్షణ పార్టీ. దీంట్లో ఇందిరాగాంధీ గారికి ఇచ్చారు. వెంకరెడ్డి ఇవన్నీ ఇట్లా నేను 100 చెప్పగలుగుతా ఇట్లా.
ఓకే ఓకే.